ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీకు రెండు సూచనలు. ప్రతి నెల జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు డిసెంబర్ రెండో భాగంలో జరిగేవి పద్దెనిమిది తారీఖు జరుగుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంబంధించి రాశి ఫలితాల వీడియో కూడా అప్లోడ్ అవుతాయి, చూడండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి, ఎలాగుంటుంది అన్నీ కూడా వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మెజిషియన్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. టూ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, చాలా అనుకూలమైన వాతావరణం అంతా ఉంటుంది, అనుకూల కాలం. అయితే కొంత బాగుంది కదా అని చెప్పి తొందరపడిపోకూడదు. సపోజ్ బిజినెస్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్నారు, ఓ రెండు ప్లాట్లు అమ్మారు, వెంటనే నాలుగు ప్లాట్లకి అడ్వాన్స్ ఇచ్చేసారు అనుకోండి, మళ్ళీ రొటేషన్ అవ్వాలి కదా. కొంత వస్తుంది కదా అని ఇంకొంత చేయాలనుకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వచ్చే లాభాన్ని కొంత ఎక్కువగా అంచనా వేసుకుని ఇబ్బంది పడే అవకాశం కొంతమందికి ఉంటుంది. అందులో చేసే పని బాగుంటుంది. అయితే మన చేతిలో వరకు మనం బ్రహ్మాండంగా చేస్తాం, పక్క వాళ్ళ చేతిలో ఉండే పని అవ్వాలి కదా. బ్యాంకులో లోన్కి వెళ్ళారు, డాక్యుమెంటేషన్ అంతా బాగుందని క్లియర్గా ఉన్నాయి, సిబిల్ స్కోర్ బాగుంది, అంతా ఉంది. కానీ బ్యాంక్ వాళ్ళు మాకు ఈ ఎండింగ్ అండి టార్గెట్స్ ఇప్పుడు ఈ క్వార్టర్ ఎండింగ్ నెక్స్ట్ నా పది రోజులు పైగా లోన్ చేస్తాడు, పది రోజులు మనం ఖాళీ కూర్చోవలసిందే, చేయగలిగింది ఉండదు. లేదు మన అగ్రిమెంట్ చేసిన అతను మన ఇల్లు అమ్మేవాడు డాక్యుమెంట్ ఏదో మిస్ అయింది, అది నా దగ్గర లేదు అన్నాడు, మీరు డబ్బులు అడ్వాన్స్ ఇచ్చారు, లోన్ శాంక్షన్ అయింది, డాక్యుమెంట్ లేకపోతే రిజిస్ట్రేషన్ అవ్వదు, ఇరుక్కుపోతాం. ఇలా మన చేతిలో ఉన్నంత వరకు మీ చేతిలో ఉన్న పనులన్నీ మీరు బ్రహ్మాండంగా చేస్తారు, సక్సెస్ఫుల్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఎదురు వాళ్ళు డిపెండ్ అయ్యే పని ఏదైతే ఉంటుందో, ఎదురు వాళ్ళ వాళ్ళకి మాత్రమే అయ్యే పని ఏదైతే ఉంటుందో అందులో ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కొనుగోళ్ళు అమ్మకాల విషయంలో ఈ సమయంలో తొందరపడద్దు, నిదానంగా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచన చేయాలి ఏ పని చేసినా కానీ. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of swords, present page of swords, future ace of pentacles. Present card తీసుకుందాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇదే చెప్తుంది మీకు. మీ పాస్ట్లో ఆలోచనలో మార్పు, సిచ్యుయేషన్ హ్యాండిల్ చేసే విధానంలో మార్పు, కొంత మార్పులు కనబడుతున్నాయి. ప్రజెంట్కి వచ్చేసరికి తొందరపాటు నిర్ణయాలు, దూకుడు నిర్ణయాలు ఇవన్నీ కూడా తగ్గించుకుంటే మంచిది. సక్సెస్ వస్తుంది కదా అని చెప్పి ఎలాకాలం సక్సెస్ ఎప్పుడు మనకు ఉండదు. ఒక్కోసారి ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, జనరల్ డిలే అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనం ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. మన ఇండిగో ఫ్లైట్స్ నుండి క్యాన్సిల్ అయిపోయిన ఫ్లైట్లన్నీ ఎవరేం చేయగలుగుతారు? చాలామంది శబరిమల వాళ్ళు వెళ్ళేవాళ్ళు ఈ హైదరాబాద్లో ఈ ఆల్వాల్ టెంపుల్లోనో ఇంకెక్కడెక్కడో అక్కడే ఇరుముడి ఇచ్చేసి ఇంక ఊరుకున్నారు, ఏం చేయలేని పరిస్థితుల్లో.
అలా చాలామంది మొత్తం అందరూ ఎదుర్కొన్నారు. ఈ రకంగా మన చేతుల్లో లేనిది ఏదైతే ఉంటుందో అలాంటి ఇష్యూస్ని మనం ఎలా హ్యాండిల్ చేయాలి, ఎవరు సపోర్ట్ తీసుకోవాలి. ప్లాన్ ఏ ఇలా అనుకున్నాం, అవ్వకపోతే ప్లాన్ బి ఉండాలి, ప్లాన్ సి కూడా ఉండాలి. అందువల్ల ఒక్కసారి చెక్ చేసుకోండి అన్నీ కూడా, తొందరపడద్దు, నిదానంగా జాగ్రత్తగా ప్లాన్ చేసి చేయండి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో బాగుంది, కొంత ఫైనాన్షియల్ బెనిఫిట్ అయితే వచ్చే అవకాశం కనబడుతోంది, ఒక ఆర్థికమైన మార్పు ఏదో, బలమైన మార్పు ఏదో కనబడుతోంది, అనుకూల వాతావరణం కనబడుతోంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా పేజ్ ఆఫ్ కప్స్, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్ బాగానే ఉంటుంది. కుటుంబంలో సామాజికంగా రెండు చోట్ల కూడా బాగానే ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యలో కొంత మీ పట్ల ఉన్నటువంటి దురభిప్రాయం, అంటే ఈయన బద్ధకస్తుడు, ఈయన సరిగ్గా చేయడు, ఇలాంటి అభిప్రాయాలు ఉంటే వాటిని తొలగిస్తారు. కొన్ని పనులు మీరు మాత్రమే చేయగలరు, మీరే చేయాలి అని చెప్పి ముద్ర పడుతుంది. అందువల్ల కొన్ని పనులు మీరు చేసి సక్సెస్ వస్తుంది. సామాజికంగా కూడా గౌరవం పొందుతారు, మీతో మాట్లాడడానికి ఇష్టపడతారు, మీతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు చాలామంది. ఈ రకంగా అనుకూల వాతావరణం పూర్తిగా కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్స్ బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రాజెక్టులో సక్సెస్ వస్తుంది. ప్రాజెక్ట్ డెలివరీకి అది ఉన్నాయంటే అన్నీ మీకు ప్రొడక్షన్కి వెళ్తాయి, అన్నీ అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇరవై ఒకటో తారీఖు తర్వాత ఇంకా కొంత ప్రశాంతమైన వాతావరణం, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? స్టార్, సరిగ్గా ప్రయత్నం చేయరు మీరు, ప్రయత్నం సరిగ్గా చేయాలి. మీ ఎక్స్పీరియన్స్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీ సీవీ ప్రిపరేషన్లో మెళుకువలు తీసుకోండి, జాగ్రత్తగా చూసుకుంటే ఉద్యోగం వచ్చే అవకాశం మూడో వారంలో కనబడుతుంది. అంటే ఇరవై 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 తారీఖుల తర్వాత కొంచెం కనబడుతుంది అవకాశం, దానికి కాల్ వచ్చే అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, కొంత అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇబ్బంది పడతారు ఫైనాన్షియల్గా. కొంత మీకు వచ్చేది ఇచ్చేది మీకు కొంచెం మీకు ఇబ్బందులు ఉంటుంది. అందువల్ల కమిట్ టైట్ కమిట్మెంట్ పెట్టుకోవద్దు. ముఖ్యంగా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు మీరు ఆ ట్యాక్సెస్ అన్ని డ్యూటీస్ అవి సరిగ్గా కడుతున్నారా లేదా, లేదా మెటీరియల్ డెలివరీ అక్కడ అయ్యే టైం మీకు ఇక్కడ రీచ్ అయ్యే టైము ఏమైనా టెక్నికల్ డిలే ఏమైనా ఏర్పడే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, తొందరపడద్దు. ఇది కూడా. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, ఒక తెలియని ఒక చికాకు ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు, కానీ అవసరానికి సరిపడినంత సరిపడినంత రాక, సమయానికి రాక, ఈ డబ్బులు వచ్చినా ఏం చేస్తాం, డబ్బు వచ్చింది, ఆ అప్పు ఏదో కట్టాలి, ఆ ఇంట్రెస్ట్ ఏదో పే చేయాలి, చేతిలో ఏం ఉండదు, ఎంత వచ్చినా కానీ అయిపోతుంది. ఆ తెలియని నిస్పృహ ఒక ఆవహించి ఉంటుంది మూడో వారం అంతా. నాలుగో వారంలో కొంత పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేవు, హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? నైట్ ఆఫ్ కప్స్, చేసే ప్రతి పని ఆచితూచి చేయండి, తొందరపడకండి, నిదానంగా చేయండి. మీకు చెప్పాను మొట్టమొదటి మీ చేతుల్లో లేని పని ఏదైతే ఉంటుందో అది మీకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల చెయ్యాలన్న ఆత్రంలో తప్పులు చేయొద్దు, ఇది ముఖ్యమైన సూచన. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది?
King of pentacles. విద్యార్థుల పిల్లలకి ఎలాగుంటుంది? Queen of wands. మగవారు బిజీ బిజీ ఉంటారు, ఆలోచన ఏది తెగదు, ముఖ్యమైన నిర్ణయానికి ఇబ్బంది పడతారు. ఉద్యోగంలో ఒత్తిడి, వ్యాపారంలో ఒత్తిడి, కుటుంబంలో ఒత్తిడి, ఇవన్నీ కూడా ఇరవై ఒకటో తారీఖు దాకా మీకు ఒత్తిళ్ళు అన్నీ ఉంటాయి. ఇరవై ఒకటో తారీఖు తర్వాత మీకు బాగుంటుంది. అప్పటిదాకా మీ గురించి మీరు ఆలోచించే సమయం, అవకాశం కూడా మీకు ఉండదు. బిజీ బిజీ అయిపోతారు. ఆడవారికి కూడా ఒక తెలియని నిర్లిప్తత ఉంటుంది. మీ విషయం కాదు, పక్క వాళ్ళ విషయంలో, సమాజం విషయంలో కొంత తెలియని నిర్లిప్తత ఉంటుంది, కొంచెం చికాకు ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఒక తెలియని డ్రైనెస్ ఉంటుంది, కానీ నడిచిపోతూ ఉంటుంది. సంతానపరంగా బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానానికి చికాకులు ఏమి ఉండవు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు, ఉద్యోగాల పట్ల వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి ఒక ఇబ్బంది పడే అవకాశం, ఒత్తిడితో కూడినటువంటి ఇబ్బంది. ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని ఫోర్స్ఫుల్ మీ చేతితో పని చేయించాలని ప్రయత్నం చేస్తారు. మీ ఫ్రెండ్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, మీకు ఇష్టం లేని పని చేయించే ప్రయత్నం చేస్తారు. అందువల్ల జాగ్రత్తగా నో అనొద్దు, ఎస్ అని చెయ్యొద్దు, ఇబ్బంది పడకుండా పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చేసుకోండి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎంప్రెస్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Seven of swords. Punarvasu వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఏస్ ఆఫ్ కప్స్. ఈ చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఆరుద్ర వాళ్ళకి ఉన్నాయి. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ కుటుంబంలో ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఒక తెలియని ప్రెషర్. ముఖ్యంగా పక్క వాళ్ళ గురించి ఆలోచించడం, పక్క వాళ్ళ జీవితం తొంగి చూడటం, పక్క వాళ్ళ పనుల గురించి వాళ్ళకి ఏదో ట్రై చేయడం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, కోరి కష్టం కొని తెచ్చుకోవద్దు. మృగశిర వాళ్ళు చాలా బాగుంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. పెళ్లి కాని పెళ్ళి అయ్యే అవకాశము, పెళ్ళి నుండి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశము, లైఫ్ ఎంజాయ్ చేస్తారు. చాలా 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 బాగుంటుంది. అలాగే పునర్వసు వాళ్ళకి కూడా ఎక్సెస్ మనీ ఫ్లో అవుతుంది. డబ్బులు ఎవరు ఎప్పుడో పెట్టి పెట్టుబడి తిరిగి రావడము, షేర్ మార్కెట్ వల్ల సడన్గా డబ్బులు రావడము, ఇలాంటివి ఆర్థికమైన లాభాలు కలుగుతాయి. కొత్త మార్గాలు డబ్బులు వస్తాయి. అన్ని రకాలకు కూడా చాలా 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 బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్. దత్తాత్రేయుని ఆరాధన చేయండి, లేదా చండీ అంబారిని ఆరాధన చేయండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? జడ్జిమెంట్. ఏదైనా మొక్కులు మొక్కుకున్నారు గుర్తు మొక్కు తెచ్చండి. ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ పెంటికల్స్. స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. మీరు కూడా స్వర్ణాకర్షణ భైరవుని ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాలు కూడా పద్దెనిమిది తారీఖు జరుగుతున్న లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే ఈ రాశి ఫలితాల తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంబంధించిన రాశి ఫలితాలు అప్లోడ్ చేస్తాను చూడండి. తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు. శుభం భూయాత్.